మాది వాయిలాలండి.
ఉమ్.
నా నాకు నష్టపరిహారం కట్టేయాలని నాది మూడు వందల ఇరవై మూడో నెంబరు ఏబీలా పట్టా భూమిలోకి వెళ్ళి రోడ్డు పోసినప్పుడు నష్టం కట్టిస్తామన్నారు. నష్టం లేదు. ఇప్పుడు అక్కడ వర్క్ స్టార్ట్ అవుతుంది. నాకు నష్టం కట్టేయాలని మొత్తం రాళ్ళు పెట్టా. అదే సంగతిగా.
మీ పేరు?
నా పేరు బుర్రా నర్సిరెడ్డి, వాయిలాల మాది.
ఉమ్.
వాయిలాల పొలిమేరలే ఉంది, వాయిలాల సర్వైలనే ఉంది ఇది భూమి.
మరి రోడ్డు పోసిన ఎన్ని రోజులు అయింది రోడ్డు పోసి?
రెండు సంవత్సరాలు అయింది.
రెండు సంవత్సరాల నుంచి మీకు నష్టపరిహారం ఇచ్చలేదా?
నష్టపరిహారం ఎవరు వస్తలే, ఎవరు వచ్చినా కానీ ఎవరు పోయి అడిగినా కానీ నన్ను బెదిరిస్తాను అంటారు.
ఉమ్.
ఇప్పుడు ఈ రోడ్డు కానీ కూకున్నాను నేను. ఇక పోపించింది ఎవరో మరి ఇక ఈ జడ్పీటీసీ ఈయన అది అశోక్ అశోక్ నాయకు దౌర్జన్యం చేసి అప్పుడు పోసిండు.
పోపించింది ఎవరు? ఉమ్. మరి అప్పుడు అడగలేదా రోడ్డు పోసిన తర్వాత?
అప్పుడు అడిగినా అడిగితే నీకు నష్టం కట్టిస్తామన్నారు. నాకు కావాల్సింది నష్టం కట్టియాలి.
అదే కట్టిస్తున్నారు కానీ హామీ పరంగా ఇచ్చారా?
ఎవ్వరు మళ్ళీ తర్వాత ఎవ్వరు లేరు, ఇక ఎవ్వరు అడ్రస్ ఇటు లేరు.
ఉమ్. ఉమ్.
నష్టం కట్టేయాలి నాకు.
ఉమ్.
నాకు నష్టం కట్టినాక ఈ రోడ్డు బా ఆఫ్ చేస్తానని మొత్తం రాళ్ళు పెడతాను.
సుమారు ఎంత పోయింది మీకు ల్యాండు?
బా ఐదు గుంటల భూమి పోయిందంటే ఐదు ఆరు గుంటలు తెలుస్తుంది ఇక కొలితే మాత్రం.
ఐదు ఆరు గుంటల భూమి, పట్ట భూమి.
పట్ట భూమి మళ్ళీ ఎగస్ట్రా భూమి కూడా అక్కడికి పోయింది.
ఆ.
నాది ఎగస్ట్రా భూమి రెండు గుంటలు రోడ్డు అవతల పోయింది. రేపు నేను ఏమైనా చేసుకోవాలన్నా అది ఎట్లా చేసుకోవాలి?
ఉమ్.
అంతా కలిపి నాకు ఈ రోడ్డు ఎంతవరకు ఉందో ఆ మిగతా భూమి కూడా అలా రోడ్డు పోసాక పోయిన భూమి కాడికి నష్టం కట్టితే నేను వదిలిపెడతా.
సరే, ఇప్పుడు ఇది డిమాండ్ మీకు జెడ్పీటీసీ గారితో లేదా ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యేతో?
ఇక ఎవరు వస్తారో మరి ఎవరు పోసింది నాకు తెలుస్తారు.
సరే.
ఎవరు ఉంది వెనక ఎవరు ఉంది నాకు తెలియదు.
ఉమ్.
పోసింది మాత్రం ఈ మైబాద్ జెడ్పీటీసీ అశోక్ అశోక్ నాయకు రోడ్డు పోసింది మాత్రం.
ఉమ్. సరే, ఓకే.
ఎమ్మెల్యే పిఏ గారు కూడా వచ్చిండు, ఈ సతీష్ అంటే ఆయన.
ఉమ్.
ఆయన వచ్చి కూడా నీ నష్టం కట్టిస్తా. ఈ నెల్లికుదురు జెడ్పీటీసీగా వచ్చిండు శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా ఇక నష్టం కట్టిస్తానంటాను కానీ నష్టం కట్టిస్తాడు నీకు, ఇక పోనీ ఇక నువ్వు రోడ్డు కడ్డం రాకంటే వదిలిపెట్టినా.
ఉమ్.
ఇప్పుడు రెండు సంవత్సరాల కానీ ఏది లేదు. ఇప్పుడు అక్కడ కంకర మీద వర్క్ నడుస్తుంది, వర్క్ నడుస్తుంది కాబట్టి మీ నాకు నష్టం కట్టాలని రోడ్డు ఆపుతాను.